హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. టాపిక్లోకి వెళ్దామండి. ఇక్కడ నేను చిలకలూరుపేట హైవే దగ్గర ఉన్నా అండి. చిలకలూరుపేట హైవే నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో మంగళగిరి వరకు మీకు ప్లాట్స్ కానీ, వెంచర్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏమైతే ఉంటాయో నాకు తెలిసినంత వరకు మీకైతే చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, సారీ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న వెంచర్ అయితే కనుక హైవే వెంచర్స్ అని చెప్పని వాళ్ళది హైవే పక్కనే ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ఇందులో ప్లాట్స్ చాలా వరకు సేల్ అయిపోయినాయి. వీళ్ళ వెంచర్స్ చాలా వరకు ఉన్నాయండి. ఎక్కడన్నా తీసుకోవటట్టయితే కనుక కాంటాక్ట్ చేయండి, తప్పకుండా హైవే పక్కనే చాలా కన్వీనియంట్ ప్రైస్లో అయితే కనుక దొరుకుతుంది. చూసారు కదండి, నేను ఇట్లా ఈ వీడియో చేస్తున్నాను, వ్లాగ్ టైప్లో ఉందని చెప్పానని అనుకోకండి. ఎందుకంటే ప్రతి చోటను ఆగి నేను వివరంగా చూపించడానికి అయితే టైం పడుతుందని చెప్పని ఒక ఒక రూట్లో ఒక వ్లాగ్ టైప్లో ఇలా చేసుకుంటూ వెళ్తున్నాను. తర్వాత ఎక్కడెక్కడైతే ఏమైతే ఓపెన్ ప్లాట్స్ కానీ ఇలా ల్యాండ్స్ కానీ మీకైతే వివరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే కనుక తీసుకెళ్ళి ఖచ్చితంగా చూపిస్తానండి. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. ఇది ఒక వ్లాగ్ టైప్లో చేస్తున్నా అని చెప్పాను అన్న ఫీలింగ్లో చూడండి. కొన్ని కొన్ని ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయండి సేల్కి అయితే కనుక. వంద గజాలు నూట యాభై గజాల లోపే ఉన్నాయి. వివరంగా ప్రతిదీ కూడాను ఒక వీడియో రూపంలో వన్ బై వన్ పెడతా ఉంటానండి. తప్పకుండా నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పార్వతీదేవి అమ్మవారి గుడి అండి హైవే పక్కన. అట్లా ముందుకెళ్ళిన తర్వాత కాటూరి మెడికల్ కాలేజ్ ఉందండి, చాలా పెద్దదనమాట. కాలేజ్ బ్యాక్ సైడ్ వెంచర్స్ అయితే ఉన్నాయండి. లో కాస్ట్లో ఉన్నాయి, హై ప్రైసెస్లో కూడా ఉన్నాయి. కన్వీనియంట్ ప్రైసెసే ఉంటాయి మ్యాక్సిమం. హైవే పక్కనే కదా బాగా ఎక్కువ రేట్ ఉంటాయి అని చెప్పని అనుకుంటారు. కొన్ని కొన్ని అయితే మటుకు చాలా హై ప్రైస్ అయితే ఉన్నాయండి, చాలా ఎక్కువే చెప్తున్నారు. కొన్ని కొన్ని అయితే మటుకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరికి అనుకూలంగా ఉన్న ప్రైస్లో వాళ్ళు కొనుక్కోవచ్చు తప్పకుండా. వీడియో తీయటానికి నేను ఒక్కడనే బండి మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను కాబట్టి మీకు సైడ్ ఉన్నాయన్నీ చూపిస్తున్నాను. ఈ టైప్ సైడ్ అన్నీ కూడాను కోల్డ్ స్టోరేజెస్ ఎక్కువ ఉన్నాయండి. ఆ కోల్డ్ స్టోరేజెస్ అవతల కూడాను వెంచర్స్ ఇదిగోండి పక్కన ఇది ప్లాట్స్ ఇవన్నీ కూడాను సేల్కి అయితే ఉన్నాయి. ఈ ఎక్కువ ప్రైస్ అయితే చెప్తున్నారనమాట. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. అసలు కనబడుతున్న బిల్డింగ్ వరకు కూడాను చాలా వరకు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. సర్వీస్ రోడ్డు పక్కనే ఆనుకుని ఉన్నాయి అన్నమాట మొత్తం అన్నీ కూడాను. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, చాలా ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయండి. ఆ బ్యాక్ సైడ్ బిల్డింగ్స్ కనబడుతున్న చోట అయితే కనుక ఇదిగోండి ఇటు రూటు ఈ రోడ్లోంచి వెళ్ళొచ్చు అంట, అక్కడ కూడా ఉన్నాయి వెంచర్స్ ప్లాట్స్ ఉన్నాయి. ఓపెన్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయండి ఇటేపు. కానీ ఇంట్రెస్ట్ ఉండి కనుక ఒకసారి విజిట్ చేస్తా అంటే తప్పకుండా మీకైతే వివరంగా అన్నీ చూపించడం అయితే జరుగుతుందండి. మనకి ఇటు లెఫ్ట్ సైడ్ ఒకటే చూపిస్తున్నానంటే నేను అటు విజయవాడ నుంచి చిలకలూరుపేట వచ్చేటప్పుడు కొంచెం లెఫ్ట్ సైడ్ చాలా తక్కువ ఉన్నాయి, అందుకనే మీకు ఇటైపు వెళ్తున్నప్పుడు చూపిస్తే బాగుంటుందని చెప్పని ఇటు వెళ్ళేటప్పుడే చూపిస్తున్నాను అనమాట. చూశారు కదండి, ఈ మూడు ప్లాట్స్ కూడా ఇందులో త్రీ బిహెచ్కే ఆ ప్లాట్స్ అయితే కనుక సేల్కి ఉన్నాయండి మ్యాక్సిమం కొన్ని. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న టైంలో మనకి కొంచెం నచ్చినట్టు కట్టించుకోవచ్చు. అదే కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత అయితే కనుక మనం ఉన్నది తీసుకోవడమే కాబట్టి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు మనం దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. మనకు నచ్చినట్టుగా ఏమన్నా మార్పులు చేర్పులు అన్నా కానీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చోట ఆగాను ఇక్కడ. ఇక్కడ ఇది ఈ ల్యాండ్ కూడా సేల్కి అయితే ఉంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రైల్వే ట్రాక్ ఉందండి. ఇదిగోండి అటు సైడు కొన్ని బీఫామ్స్ అయితే ఉన్నాయి. ఇది అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని నాలా లేఅవుట్లు వేసి సేల్కి అయితే చేస్తున్నారండి. మీరు చూస్తున్న బిల్డింగ్స్లో కూడా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. త్రీ బిహెచ్కేస్ అన్నీ మొత్తం మ్యాక్సిమం అయినాయి. కన్స్ట్రక్షన్ అయితే అయినాయి కానీ ఇంకా కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయని చెప్పని అన్నారు. ఇక్కడ వాచ్మెన్ చెప్పడం అయితే ఇంకా పూర్తిగా వర్క్ కూడా కంప్లీట్ అవ్వలేదన్నారు. మ్యాక్సిమం ఇటు ఏంటంటే అందరూ కూడాను ఒక five acres, ten acres, fifteen, twenty ఇట్లా ఏకర్స్ తీసుకొని ఇప్పుడు తక్కువలో తీసుకొని తర్వాత వెంచర్స్ వేసి హై ప్రైస్కి అయితే సేల్ చేసుకోవడం జరుగుతుంది. సేమ్ అందరూ కూడా చేసేది అదేనండి మ్యాక్సిమం. చూసారు కదండి, గుంటూరు బైపాస్, ఆటోనగర్ వెళ్ళే రోడ్డు అది. నేను హైవే కింద బైపాస్ అనమాట. ఇవి చూడటానికి ఓపెన్గా కనబడుతున్నాయి కానీ మ్యాక్సిమం ఇటన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉంటాయి, ఉండొచ్చు. ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే అపార్ట్మెంట్స్ అండి. ఇందులో ప్లాట్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. రెయిన్ ట్రీ పార్క్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది rain tree park entrance, RERA approved mega gated community. Plots ఉన్నాయి కానీ చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. వన్ సిఆర్ దాకా ఉన్నాయి త్రీ బిహెచ్కే. మనం టోల్ గేట్కి అతి సమీపంలోను, వన్ కిలోమీటర్ సమీపంలో చూడండి లెఫ్ట్ సైడ్న ఇవన్నీ కూడా వెంచర్స్ అని చెప్పని తీసుకొని అలా డెవలప్ అయిన తర్వాత వాళ్ళు అమ్ముతారనమాట. ఇక్కడ మనం టోల్ గేట్ దాటిన తర్వాత ఈ ప్లాట్స్ చూశారు కదా, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. అది దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, అవన్నీ విల్లాస్ అనమాట. కింద సర్వీస్ రోడ్డు ఉంది, ఆ సర్వీస్ రోడ్లోంచి వెళ్ళొచ్చు రూట్ అయితే. చూశారు కదా ఇవన్నీ, ఇదిగోండి ఇవే విల్లాస్ మొత్తం అన్నీ. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కొన్ని అయితే కనుక సేల్ అయిపోయినాయి, అందులో వాళ్ళకి కన్వీనియంట్గా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు అనమాట. ఇది చూసారు కదా, ఇది హైదరాబాద్ వెళ్ళాలంటే మనం అక్కడ వారధి దగ్గరికి వచ్చి అటు నుంచి భవానీపురం పైనుంచి అలాగే వెళ్ళాలన్నమాట హైవేకి, హైదరాబాద్ వెళ్ళాలంటే. కానీ ఈ రోడ్లోంచి కనెక్ట్ చేశారనమాట హైవేకి. ఈ బిల్డింగ్స్ కూడాను ఇవన్నీ రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయినాయండి. చాలా ప్లాట్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఆగి వచ్చిన తర్వాత అన్నీ కూడా సేల్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఎవరికైనా అవకాశం ఉంటే కనుక ఈ ఒకసారి విజిట్ చేయండి. వాస్తు చూసుకొని తీసుకున్న వాళ్ళు కొంచెం ఏంటంటే ముందుగానే తీసుకుంటే కనుక మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చాలా ఎక్కువ చెప్తున్నారు రేట్లు కూడాను. దానికి తగ్గట్టుగానే మనకు హైవే పక్కన ఇచ్చారు. ఇటు రైట్ సైడ్ ఉన్న అపార్ట్మెంట్స్లోను బ్యాక్ సైడ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇవన్నీ. జనసేన ఆఫీస్ దగ్గరలో మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ల్యాండ్ రేట్స్ అయితే చాలా తక్కువ ఉండేవి, ఇప్పుడు చాలా రేట్లు అయితే పెరిగినాయి అనమాట. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇవాళ చూసింది రేపైతే కనుక ల్యాండ్ ల్యాండ్ లాగా ఉండట్లేదు.
ఇలా అపార్ట్మెంట్స్ కానీ అలా చేసి డెవలప్ చేస్తూ ఉన్నారనమాట. హైవే పక్కన మనకి ఇట్లా దొరకడం అనేది చాలా అదృష్టం. ఇప్పుడే తీసుకుంటే రేపు భవిష్యత్తులో మీకు రేట్ అయితే బాగా పెరగడం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడ తీసుకున్నా కానీ మనకైతే లోన్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఎస్బీఐ వాళ్ళు మనకి లోన్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నారు. కస్టమర్ సిబిల్ కానీ ట్రాక్ కానీ బాగుంటే కనుక ఫైవ్ డేస్ లోపే మీకైతే లోన్ అయితే అప్రూవ్డ్ అవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లోన్ ప్రాసెస్ గురించి కూడా ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఏదన్నా లోన్ తీసుకోవాలి, హౌస్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి మనకి ప్రాపర్టీ లోన్స్ కానీ, మార్టిగేజ్ లోన్స్ కానీ, కన్స్ట్రక్షన్ లోన్స్ కానీ అన్నీ మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు ఎస్బీఐ వాళ్ళు. చూడండి, పైన ఫ్లోర్స్లోకి వెళ్ళి వ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సర్వీస్ రోడ్డు కూడా ఇచ్చారండి. రైలు పట్టాకి లెఫ్ట్ సైడ్ ఉన్న రెండు అపార్ట్మెంట్స్లో కూడా ఖాళీగానే ఉన్నాయండి, సేల్కి అయితే ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్, త్రీ బిహెచ్కే కూడా ఉన్నాయి అన్నమాట. ల్యాండ్ కూడా ఉన్నాయి అటు సైడ్న. సో ఇది అయితే అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. లోపల విల్లాస్లో ఉన్న అనుభూతి అయితే కలుగుతుంది అనమాట. మీరు ఇందాక చూసింది రెయిన్ ట్రీ పార్క్ కానీ ఇది కానీ ఒక విల్లాస్లో ఉన్న అనుభూతి అయితే కలుగుతుంది. ఇటు సైడ్న ఒక్కసారి మీరు విజిట్ చేస్తే కనుక హైవే పక్కనే కావాలనుకున్న వాళ్ళు అయితే కనుక మీకు నెంబర్ వన్ అపార్ట్మెంట్స్ కానీ, ప్లాట్స్ కానీ, సైట్స్ కానీ, ఇండివిజువల్ ల్యాండ్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ ఇవన్నీ దొరుకుతాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు తీసుకున్నట్టయితే కనుక మీకు రేపు భవిష్యత్తులో రేట్ అయితే బాగా పెరుగుతుంది కాబట్టి మీరు ఇప్పుడు తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే తర్వాత రోజుల రోజుల్లో కొనుక్కోవాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకుందామని చెప్పని అనుకుంటే కనుక లోన్ ఫెసిలిటీ ఆప్షన్ మనకైతే ఎస్బీఐ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. పైన కనబడుతున్న నెంబర్కి అయితే కనుక మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లగ్జరీ అపార్ట్మెంట్ వన్ సిఆర్ పైనే ఉంటాయి ఈ టైపు. ఇందులో కూడా ప్లాట్స్ అయితే కొన్ని అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, మీకు హోమ్ లోన్స్ కావాలన్నా, ప్లాట్ పర్చేస్ చేయడానికన్నా, మార్టిగేజ్ లోన్స్ కావాలన్నా ఎయిట్ పాయింట్ ఫోర్ ఇంట్రెస్ట్ రేట్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున మీ సిబిల్, మీ ట్రాక్ బాగుంటే కనుక సార్ మీకైతే కనుక లోన్ ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున విన్నకోట శ్రీరామకృష్ణ గారండి, Sales Officer. AP and Telangana మొత్తం అంతా లోన్ కావాలన్నా కానీ తప్పకుండా సార్ అయితే హెల్ప్ చేస్తారు. Please contact.